అమ్మ అప్పుడైతే వెయ్యి రూపాయలు కూడా ఇబ్బంది పడ్డారు, ఇప్పుడైతే లక్ష పదహారు వేల అదృష్టరత్నం ఉంగరం తీసుకెళ్తున్నారా?
తీసుకెళ్తాడమండి.
అయ్యా డబ్బులు ఇస్తున్నారా అమ్మ? ఓకే అమ్మ, శుభం భూయాత్. మీరు రాబోయే కాలం అంతా అద్భుతంగా మారుద్దమ్మా. వంద కోట్లు అంటే కూడా లెక్క చేయకుండా తయారవుతారు. మీ పిల్లలకు కూడా అంతా మంచిగా అవుతుంది. మీరు మీ పిల్లల కోసం ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో, శ్రద్ధ అనేది మనం తీసుకుంటే అవదు, అదృష్టం కలవడం వలన విపరీతమైన సక్సెస్ అవుతారు.
మా పిల్లలకు.
మనిషి ఎంత కష్టపడినా కూడా దాంట్లో సక్సెస్ ఉండదు. ఆ దేవుడు దైవ బలము అవన్నీ కూడా కొద్దిగా ఇస్తే, మనము ఒక బల్బుని ఎంతసేపు నొక్కినా కూడా బల్బు వెలగదు. స్విచ్ ఎక్కడో ఉంటుంది, ఆ స్విచ్ నొక్కడం వలన బల్బు వెలుగుద్ది. తెలివైన వాళ్ళే స్విచ్ నొక్కుతారు. అదే అదృష్టం. అదృష్టం ఉన్న చోట గ్యారంటీగా బాగుపడతారమ్మా. ఇంట్లో బంగారాలు వస్తాయి, బాగుపడతారు, తెలివితేటలు, బుద్ధి, అనుకూలము, అవకాశము అన్నీ కలుగుతాయమ్మా. మీ వ్యాపారానికి, మీ రియల్ ఎస్టేట్లో ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా కోట్ల మీద ఆదాయం వచ్చే మార్గం ఏముందో కొద్దిగా ఆలోచన చేసుకోండి. ఎంత అంతకుముందు మీరు ఉద్యోగం చేసేవాళ్ళు, ఇప్పుడు చక్కగా ఆఫీస్ పెట్టుకున్నారు. ఆఫీసులో అంతకుముందు మీరు ఎట్లా పనిచేస్తారో మీ దగ్గర అంతమంది పనిచేసే విధంగా మనసులో అనుకుంటే చాలు, అమ్మవారే మార్గం చూపిస్తుంది. రాబోయే పది సంవత్సరాలు రియల్ ఎస్టేట్, బిల్డర్స్, కన్స్ట్రక్షన్ ఇవన్నీ అద్భుతం అమ్మాయి. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ ఇట్లాంటివన్నీ కూడా చాలా మంచి వ్యాపారాలు, వందల వేల కోట్లు సంపాదించే మార్గాలు. అవన్నీ దానికి ఎట్లా మంచి జరగాలో ఎట్లా జరగాలో అన్నీ మీకు చెప్తాను, దాని ప్రకారం చేసుకోండి అమ్మా, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.